Tax అంటే ఏంటి, inclusive of tax అంటే ఏంటి, ఎప్పుడు ఎందుకు ఎలా ఉపయోగిస్తుంది అని అనేది కూడా డిస్కషన్ చేద్దాం. సో inclusive of tax అంటే ఇప్పుడు for example inclusive of tax as usual exclusive of tax చూద్దాం. సేల్స్లోకి వెళ్తున్నా, డన్. సో ఇక్కడ ఎఫ్ లెవెన్లోకి వెళ్ళి అవి తీసేస్తాను. డిస్కౌంట్స్ రెండు, discount, control A, save. Okay, యాక్చువల్గా exclusive of tax అంటే ఇప్పుడు ఫైవ్ ఫైవ్ హండ్రెడ్కి ఒక వస్తువు నేను సేల్ చేశాను. ఆ ఫైవ్ హండ్రెడ్కి ఒక five percent twelve eighteen twenty eight add అవుతే ట్యాక్స్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. అదే exclusive of tax. Inclusive of tax అంటే ఏంటి? ఆ ఫైవ్ హండ్రెడ్ లోపలే ట్యాక్స్ కలిపి వస్తుంది, మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ పడదు. డిఫరెన్స్. ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, ఇక్కడ న్యూ పర్సన్ తీసుకుంటాను, ఆల్ట్ సి. ఇక్కడ వచ్చేసి లైక్ లాసియా మర్చెంట్ చేస్తున్నాను, సన్రీ డెప్టర్స్. ఇక్కడ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ డిస్క్ వచ్చేసి ఒకటి ఇస్తున్నాను. ఇది exclusive of tax ఇప్పుడు నేను చేసేది. దీని రేట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, దానికి ట్యాక్స్ ఇస్తున్నాను సిజిఎస్టి ఎస్జిఎస్టి. టోటల్ ఎంత అయింది ఇక్కడ? ఫైవ్ నైంటీ రూపీస్ అయింది, ఫైవ్ నైంటీ రూపీస్. ఓకే, దీన్ని మనం ఏమని చెప్తామంటే exclusive of tax అని చెప్తాం. Okay, five ninety exclusive of tax, save చేస్తున్నాను. ఓకే, అలా ఫైవ్ నైంటీ కాకుండా ఆ ఎక్స్ట్రా పడిన ట్యాక్స్ ఏదైతే ఉంటుందో ఆ ట్యాక్స్ అనేది ఫైవ్ హండ్రెడ్ లోపలే రావాలి, ఫైవ్ హండ్రెడ్కి అబోవ్ రాకూడదు, బిలో రావాలి. దాన్ని మనం exclusive of tax అంటాం, inclusive of tax అని చెప్తాం. ఆ సెట్టింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. సో ఫస్ట్ ఎఫ్ ట్వెల్వ్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఆప్షన్ చూడండి, provide rate inclusive of tax for stock item. ఎందుకు సార్ ఇది ఇవ్వాలి అంటే చాలామంది కస్టమర్స్ గొడవ పడతారు, నాకు exclusive of tax వేసావా inclusive of tax వేసావా అని. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మనము నీట్గా దీన్ని చూపించవచ్చు. అరే చూడరా బాబు, నేను ఫైవ్ హండ్రెడ్ ఇవ్వలేదు, ఫైవ్ హండ్రెడ్ కాదు ఫోర్ హండ్రెడ్ అసలు రేట్ ఇచ్చుకున్నాను, దాని మీద ట్యాక్స్ కలిపితే టోటల్ ఫైవ్ హండ్రెడ్ అయింది, నేను ఫైవ్ హండ్రెడ్ మీద నేను ట్యాక్స్ ఇవ్వలేదు అని చెప్పడానికి. ఓకే, హార్డ్ డిస్క్ ఇక్కడ వన్ ఇచ్చా, అదే ఫైవ్ హండ్రెడ్ అమౌంట్ ఇక్కడ ఇవ్వను, దాని ముందర inclusive of tax అని ఇంకో రేట్ వస్తుంది. ఇదే ఫైవ్ హండ్రెడ్ ఇక్కడ ఇవ్వకుండా ఇక్కడ ఇచ్చాను అనుకో, నాకు పడిన అసలు రేట్ ఎంత అనేది నాకు తెలుస్తుంది.
నాకు పడిన అసలు రేటు నాలుగు వందల ఇరవై మూడు రూపాయలు పడింది. దానికి ట్యాక్స్ యాడ్ చేస్తే అప్పుడు టోటల్ బిల్లు ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. కింద చూడండి, ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ వచ్చేసింది. అంటే ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా రాలేదు, ఫైవ్ హండ్రెడ్ లోపలే నాకు ట్యాక్స్తో కలిపి వచ్చింది. దీన్ని మనం inclusive of tax అంటాం. ఇప్పుడు ఆ జీరో పాయింట్ జీరో వన్ ఉంది, దాన్ని మనము జీరో చేసేయాలి. Round off, alt C, round off direct expenses, control A, save. ఇప్పుడు ఆ జీరో వన్ అనేది రౌండ్ ఆఫ్ చేయాలంటే ఎంత ఇవ్వాలి అమౌంట్? నేను five hundred point zero one ఉంది కదా, అది కూడా జీరో అవ్వాలి. ఆ వన్ కూడా ఇక్కడ ఎంత ఇవ్వాలి వాల్యూ నేను అది జీరో అవ్వాలంటే చెప్పండి, ఎంత వాల్యూ ఇవ్వాలండి?
సార్ మైనస్ జీరో వన్ ఇచ్చేసేయండి sir.
Minus zero one. Okay, very good. వచ్చిందా మైనస్ జీరో వన్ ఇస్తే?
Minus point zero one sorry
Minus point zero one, minus point zero one సరిపోయిందా?
point
డన్. సో ఇప్పుడు ఈ రౌండ్ ఆఫ్ అనేది ఎందుకు ఇస్తామంటే ఫిఫ్టీ పైసా బిలో ఉంటే ఫిఫ్టీ పైసా బిలో ఉంటే మైనస్ చేసుకోవాలి, ఫిఫ్టీ పైసా అబోవ్ ఉంటే ప్లస్ చేసుకోవాలి. అదే మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రౌండ్ ఆఫ్ తీసేస్తున్నాను. Five hundred point twenty five paisa ఇచ్చిన. ఇప్పుడు five hundred point twenty four వచ్చింది. దీన్ని మైనస్ చేసుకోవాలన్నా ప్లస్ చేసుకోవాలన్నా చెప్పండి? మైనస్ చేసుకోవాలా ప్లస్ చేసుకోవాలా?
మైనస్ మైనస్ చేసుకోవాలి.
మైనస్ చేసుకోవాలి. సో యా ఫిఫ్టీ పైసా బిలో ఉంది కాబట్టి మైనస్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ five hundred point seventy five paisa ఇచ్చా. ఇప్పుడు డెబ్బై నాలుగు పైసలు వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒకటికి యా ఒకటికి యాడ్ చేయాలన్నా లేదంటే మైనస్ చేయాలన్నా?
ఇరవై ఆరు ఇరవై ఆరు
యాడ్ చేయాలి సార్.
యాడ్ చేయాల్సి వస్తుంది. యాడ్ చేయాలంటే ఎలా యాడ్ చేయాలి? ఎంత ఇవ్వాలి నేను?
సో యాడ్ అని పెట్టేసి
ఇరవై ఇరవై ఆరు పైసలు point two six.
Zero point two six.
two six.
One one add అయిందా? ముందు ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, ఇప్పుడు వన్ యాడ్ అయింది. సో ఇలా మనం రౌండ్ ఆఫ్ని కూడా సిచ్యువేషన్ బట్టి ఇవ్వాల్సి వస్తుంది. దీన్ని inclusive of tax అంటాం. అంటే మనము ఇక్కడ inclusive of tax ఇచ్చే దగ్గర మనం ఎంటర్ చేసేటప్పుడే ట్యాక్స్ కలుపుకొని ఎంటర్ చేయాలి. ట్యాక్స్ కలుపుకొని ఎంటర్ చేస్తే సో ఆటోమేటిక్గా నాకు పడిన అసలు రేట్ ఇక్కడ కనబడుతుంది, ట్యాక్స్ ఇక్కడ కనబడుతుంది. ఓకే, సో అది దీన్ని inclusive of tax, exclusive of tax అని చెప్పుకుంటాం. చాలామంది కస్టమర్స్కి ఇలా చెప్తే కానీ అర్థం అవ్వదు.
అర్థమైందమ్మా inclusive of tax అంటే ఏంటి, exclusive of tax అంటే ఏంటి? ఇప్పుడు మళ్ళీ ఆ ఆప్షన్ వెళ్ళిపోవాలంటే ఎఫ్ ట్వెల్వ్లోకి వెళ్ళి ఈ ఆప్షన్ నో పెట్టేసామంటే మళ్ళీ నార్మల్ ఒక రేటే ఉంటుంది, రెండు రేట్లు ఉండవు. చూడండి, ఒక రేటే వచ్చింది. క్వాంటిటీ పక్కన ఇంక్లూజివ్ ఆఫ్ రేట్ లేదు, ఒక రేటే వచ్చింది. దీన్ని exclusive of rate, inclusive of inclusive of tax and exclusive of tax అని చెప్పొచ్చు. Okay, clear, done. అర్థమైందమ్మా? ఏమైనా డౌట్ ఉందా దాంట్లో?